హాయ్ అండి అందరికీ, welcome to our channel one more daily vlog. ఈరోజు కూడా వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. ఏంటంటే ఇంక ఇప్పుడైతే టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అయితే అయిందండి. ఇంకా సిక్స్ కల్లా గబగబా ఇంక ఇంట్లో వర్క్ అంతా చేసుకోవాలి. గిన్నెలు ఉన్నాయి, బట్టలు ఉన్నాయి, బట్టలు వాషింగ్ మిషన్లో వేయాలి, వేసినవి ఉన్నాయి అవి ఆరేయాలి. పని అయితే చాలా ఉంది. రేపు సన్ సండే కదా, సో మనం ఇంకా సండే వచ్చిందంటే ఇక బద్దకిస్తాం తెలుసు కదా. ఇంకా కొత్తగా చెప్పేది ఏముంది, త్వరగా అయితే లేవం కదా. సో ఇంకా అందుకనేసి ఇప్పుడే త్వర త్వరగా నీ నైట్కే పని అంతా కంప్లీట్ చేసేసుకొని పడుకుంటే మార్నింగ్ లేచి ఫ్రెష్గా ఇంకా ఫ్రెష్ అయిపోయి చర్చికి అయితే వెళ్ళిపోవచ్చు. అందుకని ఇంకా ట్యూషన్ పిల్లలు వచ్చేసరికి అవన్నీ చక్క పెట్టుకుంటా ఫ్రెండ్స్.
మళ్ళీ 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 రేపు వస్తుంది.
ట్యూషన్ పిల్లలు వచ్చేసరికి ఇవన్నీ చక్క పెట్టేసుకొని ఇక రెడీ చేసుకున్నా. ఈలోపు మా సారు కూడా వస్తారు కాబట్టి మా సారు చూసుకుంటారా ట్యూషన్, మరి వస్తారా లేట్ అవుతుందా స్కూల్లో తెలియదు నాకు, ఇంకా ఏం చెప్పలేదన్నమాట. ఇంక నేనే వర్క్ అది చేసేసుకుంటున్నా. ఒక పక్కన పాపను చూసుకుంటూ, ఇంకా ఆమె అయితే చిన్నపిల్ల కదండి, ఇంకేదో ఒకటి నోట్లో పెట్టుకుంటూ ఏదో ఒకటి ఎట్లా ఆడుకుంటుందో ఏంటో అంతా అన్ని చూసుకుంటూ ఆమెను కాపు కాసుకుంటూ ఇంకా పని అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా బాబు అయితే సారుతోనే ఉంటారు, సారు వచ్చినప్పుడు వస్తారనమాట. బాబు కూడా స్కూల్లోనే ఉంటారు. ఇంకా వాళ్ళిద్దరు ఒకటేసారి వస్తారు, రాలేదు కాబట్టి ఒక్కొక్కసారి అయితే బాబుని ఇంటి దగ్గర దించేసి వెళ్తారనమాట, మా కోసం వస్తారు సారు. ఈరోజు అయితే రాలేదనమాట. సో ఇంకా అందుకని ఇంకా బాబు లేడు కదా, ఇంకా పాప ఒక్కతే ఆడుకుంటూ ఉంటుంది. ఎట్లా ఆడుకుంటుందో ఏంటో, ఏమన్నా నోట్లో పెట్టుకుంటుందో ఏంటో అవన్నీ చూసుకుంటూ ఇంకా చూసుకుంటూ ఇంక ఇట్లా అయితే పని అయితే చేసుకోవాలి. ఏంటంటే మేము నలుగురమే కదా ఉండేది రూమ్లో. అది ఇంటి దగ్గర అయితే ఎవరో ఒకరు చూస్తారు, ఆడుకుంటుంది అన్న ఆలోచన ఉంటుంది. ఎంత పెద్ద పాప అయినా సరే, అంటే యూకేజీ చదువుతుందండి మా పాప. ఎంత యూకేజీ అయినా ఎంత ఫైవ్ ఇయర్స్ వచ్చినా కానీ చిన్న పిల్లే కదండి, మన భయం మనకు ఉంటుంది కదా. ఇక అందుకని ఇంకా ఆమెను చూసుకుంటూ నేను ఇక్కడ పని అయితే చేసేసుకున్నా. మీతో మాట్లాడుకుంటూ ఇక నేను బండలు అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇది గ్యాస్ అంతా ఇదంతా పప్పు, నిన్న పప్పు వండాను అనమాట. ఆ పప్పు ఇట్లా పడ్డది, కొంచెం డాట్స్ డాట్స్ పడ్డది, అంతా క్లీన్ చేస్తుంది. అది ఫ్రెండ్స్ వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. మన ఛానల్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు, అసలు ఏం కామెంట్ కూడా చేయట్లేదు. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి సపోర్ట్ చేయండి కొంచెం. నాకైతే వాచ్ టైం అయితే చాలా అవసరం. సో అందుకనే నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. సపోర్ట్ చేసి నన్ను ముందుకు తీసుకువెళ్ళండి ఫ్రెండ్స్. ఏదో ఒక విధంగా సహాయం అయితే చేస్తున్నాను అవుతాను కదా మా ఫ్యామిలీకి అన్న ఉద్దేశంతో స్టార్ట్ చేశాను. సో ఇది మరి ఎప్పుడు ముందుకెళ్తుంది అనేది అసలు అర్థమే కావట్లేదు. ఎంత కష్టపడ్డా సరే ఒక యూట్యూబర్కి వీడియో తీయడం అంటే మామూలు విషయం కాదండి. ఒక బ్లాగ్ తీయడం అంటే మామూలు విషయం కాదు. చాలా అంటే చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి ఉంటుంది.
బయట చేయాల్సి ఉంటుంది, ఇది వీడియో షూట్ చేసేటప్పుడు చేయాల్సి ఉంటుంది. బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు లాగ్ తీయాలంటే, షూట్ చేయాలంటే, వీడియో తీయాలంటే చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఎవరు వీడియోలోకి వస్తే ఎవరు ఏమనుకుంటారో ఏంటో, ఎవరు చూస్తే ఏమనుకుంటారో ఏంటో, అనుకుంటారో ఏంటో కాదు అనుకుంటూ ఉంటారు కదా. సో వాళ్ళందరినీ పట్టించుకోకుండా ఓకేనా, మనకంటూ ఒక గోలు ఒక లక్ష్యం అంటూ ఉంది కదా, ఏంటంటే మానిటైజేషన్. సో దానికోసం అయితే నేను ఎవరిని అయితే లెక్క చేయను, ఎవరు ఎన్ని అనుకున్నా సరే నేనైతే పట్టించుకోను అనమాట. నా గోల్ మాన్ నేను యూట్యూబ్లో సక్సెస్ అవ్వడమే నా గోల్ అనమాట. ఇంతకు మించి ఇంకా పెద్ద ఆశలు అంటూ ఏమీ లేవు. ఇంతే ఫ్రెండ్స్, వచ్చిందంతా తృప్తి పడుతూ జీవిస్తున్నా. యూట్యూబ్లో సక్సెస్ అవడమే నా గోల్గా పెట్టుకున్నాను. ఒక గౌడ్ జాబ్కు కూడా నా గోల్గా పెట్టుకోలేదు, యూట్యూబ్లో సక్సెస్ అవడమే ఒక గోల్గా పెట్టుకున్నా నేను. అది తెలిసిందే కదా మీకు అందరికీ. అది ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ చేస్తా, చూస్తూ ఉండండి. కిచెన్ అయితే మీతో మాట్లాడుతూనే నేను అంతా క్లీన్ చేసేసాను అనమాట, క్లీన్ చేసేసాను. ఇక ఇక్కడైతే హాట్ వాటర్ పెట్టాను, కొంచెం ఉన్నాయి. ఇందులో అయితే రైస్ అయితే కొంచెం ఉంది. ఈ రైస్ కూడా ఆ రైస్ కూడా గిన్నెలో కొందరు పెట్టేసి ఇక అది కూడా సింక్లో పడేస్తాను. ఇప్పుడైతే గిన్నెలు తోమాను అనమాట. గిన్నెలు తోమేటప్పుడు లైవ్ అయితే పెడుతున్నా, డైలీ కంపల్సరీగా లైవ్ పెడుతున్నా. ఆ గిన్నెలు తోమే టైంలో కూడా అసలు నేను వేస్ట్ చేయట్లేదు అనమాట, లైవ్కు యూజ్ చేస్తున్నా ఆ టైంని. సో ఇప్పుడైతే వీడియో సారీ గిన్నెలు అయితే ఇవన్నీ సర్దేసి ఇల్లు అయితే ఓట్ చేసుకొస్తా. ఈ లోపు సిక్స్ అవుతుంది. సిక్స్కి ట్యూషన్ పిల్లలు వస్తారు, ట్యూషన్లో నేను కూర్చుంటా. ఈలోపు మా సార్ వస్తారు, మా సార్ కూర్చుంటే ఇంకా అప్పుడు నేను లోపలికి వచ్చేసి ఇంకా గిన్నెలు తోముతూ కర్రీ చేస్తూ లైవ్ అయితే స్టార్ట్ చేస్తా. ఇప్పుడైతే ఇల్లు ఉడికి రావాలి, చూస్తూ ఉండండి.
ఓకే, కనపడుతుంది.